హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే వచ్చిన కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన గవర్నమెంట్ నుంచి కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయండి. అవేంటో మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలా చేస్తేనే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుందన్నమాట. అలాగే ఎవరైనా కనుక కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అక్టోబర్ నెలలో దసరా సందర్భంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకైతే వరాల జల్లును కురిపించనున్నారండి. వివరాల్లోకి వెళ్ళి ఆ వివరాలు ఏంటో పూర్తిగా తెలుసుకుందాము. దసరా సంబరాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. మహిళలకు డబుల్ ధమాకాగా ఈ దసరాకు రెండు పథకాలను అమలు చేయనున్నారు. దానిలో ఫస్ట్ది ఫ్రీ బస్, రెండవది గ్యాస్ అనమాట. ఫ్రీ బస్ ఇప్పటికే లేట్ అయిందని చెప్పి చాలామంది మహిళలు అయితే నిరాశ వ్యక్తం చేస్తున్నారు కదండి. అది ఎందువల్ల కొన్ని కొన్ని కారణాల వల్ల ఫ్రీ బస్ అనేది పోస్ట్ పోన్ అవ్వకుంటూ వచ్చింది. అయితే ఈ దసరా సందర్భంగా మహిళలకి కానుక కింద ఫ్రీ బస్ని అమలు చేయనున్నారని చెప్పారనమాట సీఎం గారు. ఈ రోజు కానీ రేపు కానీ అధికారికంగా అనౌన్స్మెంట్ అనేది ఇవ్వనున్నారండి. ఈ దసరాకి రేషన్లో కూడా పండుగ కానుకలు ఇస్తారా లేదా అన్నది తెలుసుకోవాలి. ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న టైంలో ప్రతి పండుగకు చంద్రన్న కానుక కింద కొన్ని కొన్ని సరుకులు అయితే ఇచ్చేవాళ్ళు కదండి. పేదవాళ్ళు పండుగ ఆనందంగా జరుపుకోవాలని చెప్పి రేషన్లో చక్కగా బెల్లము, పప్పులు అన్నీ ఇచ్చేవారు, బెల్లంతో సహా అన్నీ ఇచ్చేవారు కదా. మరి అదే ఆనవాయితీని ఈసారి కూడా కంటిన్యూ చేస్తారా లేదా అనేది తెలియాలండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి పండుగకు చంద్రన్న కానుకగా ఇచ్చేవారు కదా, కానీ ఈసారి ఈ పథకం స్టార్ట్ చేస్తారా లేదా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఒకవేళ స్టార్ట్ చేసే పని అయితే దసరా అయితే పెద్ద పండుగ కాబట్టి ఈ దసరాకి స్టార్ట్ చేయాల్సి ఉంది. దీనిపైన అయితే ఇంకా క్లారిటీ అయితే రాలేదండి. ఒకవేళ దీనిపైన ఎలాంటి అప్డేట్ వచ్చినా నేను ముందుగా మీకు తెలియజేస్తాను. అలాగే ఫ్రీగా ఇవ్వబోయే గ్యాస్ దీపం పథకాన్ని ఉజ్వల పథకం కింద మార్చాలని చెప్పి ఆలోచనలో ఉన్నారనమాట. అంటే ఇప్పుడు ఫ్రీ పథకం గ్యాస్ అనేది మనకి దీపావళికి ఇవ్వనున్నారండి. అంటే సంవత్సరానికి 3 సిలిండర్లు కాబట్టి దీపావళి నుంచి స్టార్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నారు. మీకు ఈ ఫ్రీ గ్యాస్ పథకం అమలు కావాలంటే కనుక ముందుగానే మీరు డబ్బులు పే చేసేసి గ్యాస్ సిలిండర్ అయితే తీసుకోవాలన్నమాట. తర్వాత మీ మీ ఖాతాల్లోకి అలాగే బ్యాంక్ అకౌంట్లోకి ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. అంతేగాని ఫస్ట్గానే మనకి ఫ్రీగా సిలిండర్ ఇచ్చారండి. ముందుగా మనం డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. తర్వాత ఎన్ని డబ్బులు అయితే మనం పెట్టి గ్యాస్ కొనుక్కున్నామో అన్ని డబ్బులు మనకి అకౌంట్లోకి డిపాజిట్ చేస్తారనమాట. అలాగే ఈ దసరాకి కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందండి ఈ అక్టోబర్లో. అయితే ఈ కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు అనేవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పటి నుంచి మనం అప్లై చేసుకోవాలనేది ఈ అక్టోబర్ నెలలోనే మనకి అప్డేట్ అనేది అయితే వచ్చేది ఉంది. అప్డేట్ రాగానే నేను మీకు తెలియజేస్తాను అనమాట. Thank you friends, thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.